నమస్తే, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీహార్లో దూసుకెళ్తున్న ఎన్డీఏ కూటమి నూట తొంభై స్థానాలు ఆధిక్యం. మహాగఠబంధన్కు గతంలో కంటే సగం స్థానాలు. కాంగ్రెస్ ఆర్జేడీకి గట్టి షాక్ ఇచ్చిన బీహార్ ఓటర్లు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ హవా, నవీన్ యాదవ్కి ఇరవై వేలు దాటిన మెజారిటీ. ఏపీ దేశానికి గేట్వేలా మారుతోందన్న చంద్రబాబు. వైజాగ్లో సీఐఐ భాగస్వామ్య సదస్సులో సీఎం కీలక వ్యాఖ్యలు. మహబూబాబాద్లో జెడ్పీహెచ్ఎస్లో అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు చర్యలు తీసుకోవాలంటూ విద్యార్థుల ఆందోళన. రైట్గా డీటెయిల్స్ చూస్తే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వికృత చేష్టలతో అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని హెచ్ఎం కార్యాలయం ఎదుట విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. మహబూబాబాద్ పట్టణంలోని కంకర బోర్డు జెడ్పీహెచ్ఎస్లో ఘటనపై సర్వత్రా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఉపాధ్యాయుడికి వ్యతిరేక నినాదాలతో పాఠశాల ప్రాంతాన్ని విద్యార్థులు వారి తల్లిదండ్రులు హోరెత్తించారు. ఆందోళన విషయం తెలుసుకుని పాఠశాలకు చేరుకున్న పోలీసులు విద్యార్థులను ఆరా తీసి ఆందోళనను విరమించారు.
నా పేరు వద్ది వీరన్న సార్. మా పాపలు ఇక్కడనే చదువుకుంటున్నారు సార్. అయితే మనకు ఉన్నత పాఠశాల కంకర్ బోర్డు స్కూల్ ఇక్కడ మన మహబూబాబాద్ జిల్లా.
ఇక్కడ ఒక టీచర్ ఏం చేస్తున్నాడంటే సెవెంత్ క్లాస్ అమ్మాయిని, సిక్స్త్ క్లాస్ అమ్మాయిని అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఎక్కడ పడితే అక్కడ గిచ్చడం కానీ, గిల్లడం కానీ, కాళ్ళు తొక్కడం కానీ ఇవి జరుగుతున్నాయి సార్. ఈ పిల్లలు కూడా ఇందువల్ల ఎన్ని రోజుల పాటు జరుగుతుందో చెప్పలేదు. మొన్న తెలిసేసరికి హెచ్ఎం కంప్లైంట్ ఇస్తే హెచ్ఎం అన్నారట కదా, మీ పిల్లలు పోయి మీ తల్లిదండ్రులు చెప్పమాకండి, నేను మాట్లాడతా అన్నారట. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? ఇట్లాంటి టీచర్ మాత్రం ఈ టీచర్ కాకుండా సిక్స్త్ పోయి, సెవెంత్ పోయి, ఎయిత్ పోయి, నైన్త్లో కూడా ఇదే పద్ధతిగా చేస్తారు సార్. గతంలో కూడా ఒక సార్ ఇట్లనే ఉండే, అతను సస్పెండ్ చేసిండ్రు. ఇట్లాంటి టీచర్ వల్ల ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది సార్ పిల్లలకు. ఈ హెచ్ఎం కూడా తల్లిదండ్రులు చెప్పుకోవడానికి ఎంతవరకు కరెక్ట్? ఈ చర్య తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలి సార్. అతను ఉంటే మాత్రం పిల్లలు చాలా ఘోరంగా తయారవుతారు సార్.
పేరెంట్స్ మీటింగ్లో వచ్చి అడిగాము.
ఎలా
ఈరోజు మన ఈ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అని వచ్చినాం సార్. ప్రతి శనివారం రోజు నెలకోసారి జరుగుతుంది. ఇక అందులో ఇది కూడా అడుగుదామని అందరూ పేరెంట్స్ అని మాట్లాడుకొని వచ్చి అడుగుతున్నాం సార్.
మీకేం న్యాయం కావాలి ఇప్పుడు?
అతన్ని ఈ బల్లే ఉండొద్దు, సస్పెండ్ చేయాలి సార్. ఆ న్యాయమైన వరకు మేము ఇక్కడ కదలం సార్.
ఏమన్నాడు?
హెచ్ఎంకు చెప్తే తల్లిదండ్రులకు చెప్పొద్దు మీరు అన్నారట సార్. చర్య తీసుకోవాలి సార్.
తీసుకోవాలి.
ఇట్లాంటి హెచ్ఎం ఉంటే ఏం చేస్తారు సార్? ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవద్దు అన్నాడు, హెచ్ఎం ఏమో ఎవరికి చెప్పొద్దు అన్నాడు. మరి ఏం చేయాలి సార్? ఆయన అట్లనే చేస్తాడు, ఈయన ఇంకో ఆయన అట్లే చేయమంటాడు, మరి ఈయన కూడా ఇట్లనే చేస్తాడు. నా పేరు వద్దు వీరన్న సార్. మా పాపలు ఇక్కడనే చదువుకుంటున్నారు సార్.
రజిత అండి, మా పాప నైన్త్ క్లాస్ చదువుతున్నది. సెవెంత్ నుండి ఇక్కడనే కంకరబోర్డ్ హై స్కూల్లో చదువుతున్నది. కానీ ఇప్పటి వరకు ఏ మీటింగ్ జరిగినా మేము ఏ రిమా- ఏ రిమార్క్ ఇవ్వలేదు స్కూల్లో. సార్ వాళ్ళు కూడా అందరు చాలా మంచి వాళ్ళు, చాలా చెప్తున్నారు. ఈ సార్ వచ్చి రవి సార్, రవి సార్ వచ్చి జస్ట్ టూ మంత్స్ అవుతున్నదంట. పిల్లలందరూ బ్యాడ్ టచ్ చేయడం, చెస్ట్ ముట్టుకోవడం, బ్యాక్ సైడ్ ముట్టుకోవడం, అలా అంతా అన్ని గలీజ్ గలీజ్ సామెతలు వేస్తున్నారంట. మీకు అక్కలుంటే మా దగ్గరికి పంపండి, మీ పిల్లల్ని మీ అక్క చెల్లెల్ని నా దగ్గర తీసుకురండి, సండే రోజు కూడా మా ఇంటికి రండి అని చెప్తున్నారంట. ఆ సారు రావద్దు సార్ స్కూల్కి, అసలు ఆ సార్ వద్దు, ఆ సార్ని దయచేసి సస్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఏ స్కూల్లో? రజిత అండి, మా పాప నైన్త్ క్లాస్ చదువుతుంది.
మహబూబాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వికృత చేష్టలతో ఓ ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించడంతో అతనిపై చర్యలు తీసుకోవాలంటూ హెచ్ఎం కార్యాలయం ఎదుట విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రులు కూడా ఆందోళన చేపట్టారు. మహబూబాబాద్ పట్టణంలోని కంకర్ బోర్డు జెడ్పీహెచ్ఎస్లో ఈ ఘటనపై సర్వత్రా ఆందోళనలైతే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఉపాధ్యాయుడిపై ఎటువంటి చర్యలు తీసుకోనున్నారు, పూర్తి డీటెయిల్స్ అంటే?
ఎస్ రవతి, ఒకటి తెలుసుకోవచ్చు. ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే నూతన మహబూబాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలో కంకరబొడ్డు ప్రభుత్వ పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని పట్ల అసభ్య ప్రవర్తన చేయడంతో మాత్రం ఆ విద్యార్థిని వెళ్ళి తమ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు వచ్చేసి పాఠశాల ముందు ధర్నా చేసుకుంటూ ఆ వికృత చేష్టలు చేసిన ఉపాధ్యాయున్ని ఖచ్చితంగా డిస్మిస్ చేయాలి, అంతేకాకుండా మాత్రం చర్యలు తీసుకోవడం ధర్నా చేయడం జరిగింది. ఒకటే చూసుకోవచ్చు, ఒక మహబూబాబాద్ జిల్లా కాదు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్య కాలంలో ఎక్కడ ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ అటువంటి పాఠశాలలో ఉపాధ్యాయులు చాలా మంది చిన్నారి మహిళలతో మాత్రం అసభ్యపరంగా ప్రజలు చూస్తూనే ఉన్నాము. అయితే గతంలో చూసుకుంటే మాత్రం కర్నూలు జిల్లా జరిగింది, మొన్న ఖమ్మం జిల్లా జరిగింది, నేడు ఉమ్మడి వరంగల్ జిల్లా గల మహబూబాబాద్ జిల్లా జరిగింది. ఇటువంటి చేష్టలు జరుపుతున్న మాత్రం అధికారులు మాత్రం చూసి చూసి చూడడం మాత్రం వేస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్న మాత్రం ఈ రోజు జరిగిన సంఘటన మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారింది అనుకోవచ్చు. అయితే ఉప ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని మాత్రము నేను ఏం చెప్పారు చేయలేదని చెప్పిన కానీ తోటి విద్యార్థులు మాత్రము ఈ ఉపాధ్యాయుడు పాఠశాలకు వచ్చిన సమయం చూసుకుంటే మాత్రం బయటికి వెళ్లే వరకు ఖచ్చితంగా మహిళలతోటి అంటే విద్యార్థులతోటి మాత్రం దురుసుగా పరిచయం చూస్తూనే ఉన్నారు. ఇటువంటి సంఘటన మరోసారి జరిగితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మాత్రం ఉపాధ్యాయులు చెప్తున్నారు. కానీ అధికారులు మాత్రము విషయం తెలుసుకుని పోలీస్ శాఖ పాఠశాల వెళ్ళడం జరిగింది. సదరు ఉపాధ్యాయులతో చర్చించిన తర్వాత ప్రధాన ఉపాధ్యాయులు మాత్రం చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్తాము. అంతేకాకుండా పై స్థాయి అధికారులు కూడా మేము సమాచారం ఇస్తాము, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే ఎవరు చూసుకోవచ్చు, ప్రభుత్వ ఉపాధ్యాయులు అంటే ఓనమాలు నేర్పాల్సిన ఉపాధ్యాయులే ఈ రోజు పసిపిల్లల మీద ఇటు పాక్షిక పాక్షికంగా చూస్తుంటే మాత్రము ఇంకా మానవ బంధాలు మొత్తం ఇంకా కుంటుపడే పరిస్థితి నెలకొనవచ్చు. అటువంటి నేపథ్యంలో మహిబాద్ సంఘటన మాత్రము చర్చ సర్వత్రా చర్చగా మారింది అనుకోవచ్చు. Revathi.
Right, thank you Sudhakar. Bihar శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఇప్పటి వరకు అందిన ఫలితాలను బట్టి ఎన్డీఏ భారీ ఆధిక్యంలో ఉంది. బీహార్ చరిత్రలోనే మొదటిసారి అత్యధిక ఓటింగ్ నమోదు కాగా ప్రభుత్వం మారుతుందనే అంచనాలు తలకిందులయ్యాయి. దాదాపు ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ కూటమి అధికారం నిలబెట్టుకుందని అంచనా వేశాయి. ఆ ప్రకారమే ఫలితాలు కూడా వెల్లడవుతున్నాయి. బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతోన్న నితీష్ కుమార్ మళ్లీ సీఎం కాబోతున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ నాయకత్వంలోని ఇండియా కూటమి దారుణంగా విఫలమైంది. కూటమి కుల సమీకరణాలు బెడిసికొట్టాయి. కేవలం నలభై స్థానాల్లోపే మహాగఠబంధన్ గెలిచే పరిస్థితి నెలకొంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కాంగ్రెస్ పార్టీ విజయం దిశగా దూసుకెళ్తోంది. ప్రతి రౌండ్లో ఆ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఆధిక్యం పెరుగుతూ వస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మొదటి రౌండ్ నుంచి లీడ్లో కొనసాగుతున్నారు. లెక్కింపు ప్రారంభమైనప్పటి నుండి వరుసగా ఎనిమిది రౌండ్లలోనూ బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు వెనుకబడే ఉన్నారు. ఎనిమిదో రౌండ్ కౌంటింగ్ ముగిసేసరికి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇరవై మూడు వేల ఓట్లకు పైగా ఆధిక్యంలో ఉన్నారు.
మరోవైపు గాంధీ భవన్ వద్ద కాంగ్రెస్ కార్యకర్తలు హల్చల్ చేస్తూ ఉన్నారు. తమ అభ్యర్థి గెలుపు దాదాపు ఖాయం కావడంతో గాంధీ భవన్ వద్ద ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ముఖ్య నేతలు, కార్యకర్తలు అక్కడికి చేరుకుని టపాకాయలు కాలుస్తూ ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటున్నారు. కౌంటింగ్లో కాంగ్రెస్ విజయం వైపు దూసుకెళ్తూ ఉండగా బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉంది. ఇక బీజేపీ పార్టీ దరిదాపుల్లోనూ లేకుండా పోయింది.
ఏడానా? సహకరించాలి మీరు కూడా, వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజాపాలన, ప్రభుత్వ కార్యక్రమాల ఆలోచన సరళి, నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షించి ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నారని హైదరాబాద్ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్లో జరుగుతున్న అభివృద్ధి మాదిరి ఇక్కడ అభివృద్ధి కోసం ప్రజలు ఆలోచించారని అన్నారు. సానుభూతి, బీఆర్ఎస్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం ద్వారా మహిళల సెంటిమెంట్ వాడుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశారని ఆరోపించారు. అయినా కూడా ప్రజలు కాంగ్రెస్ను నమ్మి ఓట్లు వేశారని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీల దోస్తీ మరోసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో గల్లీలో కూడా దోస్తీగా మారిందనే విషయం రుజువైందని పొన్నం ప్రభాకర్ ఆరోపించారు.
అక్కడి ప్రజలు అభివృద్ధి ఆకాంక్షించారని చెప్పినాం. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా అభివృద్ధి ఆకాంక్షించి మమ్మల్ని గెలిపిస్తారని చెప్పినాం. ఇది కాక ఇంతకుముందు చెప్పినట్టుగా మా ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరువగా, ప్రజలకు వాళ్లకు కళ్ళకు కనబడే విధంగా సన్న బియ్యం రోజు తింటా ఉన్నారు, నెల రాగానే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందుకుంటా ఉన్నారు, ప్రయాణం చేస్తే ఉచితంగా ప్రయాణం చేయగలుగుతా ఉన్నారు. పది సంవత్సరాలుగా అయ్యో మా రేషన్ కార్డు అని ఏడిస్తే కూడా రాని రేషన్ కార్డును పొందినారు. ఇవన్నీ కూడా సంతోషకరమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు, ఇక్కడ వన్ ప్లస్ వన్ పేరు మీదన ఇంకా ఇతరత్ర స్థలం కొరత కాబట్టి హైదరాబాద్లో కూడా ఇండ్ల నిర్మాణం మా బాధ్యత. ఓడిపోతున్నామనే అసహనంతో పోలింగ్ ముగిసే సమయానికి పోయి మా కార్యాలయం మీదకే దాడికి వచ్చి ఒక ఆ వాయిస్ టోన్ చూస్తే చూస్తా సంగతి అనేటువంటి మాట చూస్తుంటే మాకు ఆశ్చర్యం అనిపించింది. పోలీసులు మా శాసనసభ్యులు మా నాయకులను అక్కడ ఉండొద్దని హెచ్చరిక చేసి మా
దేశానికి గేట్వేలా ఆంధ్రప్రదేశ్ మారుతోందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. పెట్టుబడిదారుల లక్ష్యంగా ఏపీ ఎదుగుతోందని తెలిపారు. విశాఖలో జరుగుతున్న సీఐఐ పార్ట్నర్షిప్ సదస్సుకు చంద్రబాబు హాజరయ్యారు. ప్రధాని మోదీ పాలనపై దేశ ప్రజలకు విశ్వాసం ఉందని, రెండు వేల నలభై ఏడులోగా భారత్ నంబర్ వన్ ఎకానమీ అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు, వనరులు, సాంకేతికతను సమర్థంగా వాడుకుంటే ఇండియాకు తిరుగు ఉండదని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ భారత్ వైపు చూసే పరిస్థితి వచ్చిందని అన్నారు. గ్రీన్ ఎనర్జీ వినియోగం, స్వచ్ఛాంధ్ర దిశగా వేగంగా అడుగులు వేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. ఎక్కడికి వెళ్లినా ఐటీలో మనవాళ్లే ముందుంటున్నారని అన్నారు.
Time he has announced escrow account for all your incentives. First state in India, I am announcing, very soon I am going to start escrow account. You need not go to any investor or you need not go to any government officer. Directly once you sign, I will give you es- escrow account. Then automatically on that day, you can release your, get your money through bank. Even if necessary, I am going to implement sovereign guarantee also. This is the best way I can do it. Now all reforms we have brought, best incentives we are giving, best policies we are giving. Now escrow account also we are creating with sovereign power. Now it is with you to come and invest.
Khammam జిల్లా మధిర నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటించారు. ముదిగొండ మండలం గంధసిరిలో దేవాలయ అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం భట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. కాకతీయుల కాలం నాటి పురాతన శివాలయాన్ని పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయడం తన అదృష్టమని అన్నారు. రాష్ట్రంలోని ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి తాను చేపట్టిన పాదయాత్రకు ముందు ఇక్కడి శివ శివుణ్ణి దర్శించుకున్నానని భట్టి తెలిపారు. ప్రజల ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు.
అనేక గ్రామాల్లో రైతులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగ యువతి యువకులు కానీ, వృద్ధులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, వృత్తి కళాకారులు కానీ, వృత్తి జీవనోపాధి సాగిస్తున్నటువంటి ప్రజానికాన్ని కానీ ప్రతి ఒక్కళ్ళతో కలిసి వారి అందరి సమస్యలు వినుకుంటూ మీకోసమే రాష్ట్రాన్ని ఇచ్చింది, మీకోసమే మేము నిలబడతామని చెప్పి వారందరికీ మాటిచ్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసిన సందర్భం కూడా మీ అందరికీ తెలిసింది. ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని, కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మనవి చేస్తాను.
ఖమ్మం జిల్లాలో మంత్రి పొంగులేటి పర్యటించారు. అనంతరం కూసుమంచిలోని పాలేరు జలాశయంలో ఉచిత చేప పిల్లలను పొంగులేటి శ్రీనివాస విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలల సమయం గడిచిందని, మన పాలనలో పేదలు భరోసాతో తల ఎత్తుకుని తిరిగే విధంగా పాలన సాగిస్తోందని ఆయన అన్నారు. మత్స్యకార సోదరులకు ఉపయోగపడే విధంగా నీటి వనరులలో ఉచితంగా చేప పిల్లలను విడుదల చేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
పిల్లలు కూడా ఇందాక సంఘ నాయకులు అడిగారు, కొద్దిగా పెద్ద సైజు వేస్తే బాగుంటదని. తప్పకుండా పెద్ద సైజు రొయ్య పిల్లలని ఈ చేపల చెరువే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ఒకటి మీడియము మేజరు రిజర్వాయర్లు ఉన్నాయో వాటిలో వేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా మత్స్యకార సోదరులకు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి, నిజాయితీ, కట్టుబాటుతనం ఉంది. పేదోడి కష్టం ఏంటో తెలిసింది ఈ ప్రభుత్వానికి. పేదోడికి మొదటి నుంచి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. ఆర్భాటాలకో గొప్పతనాలకో ఎచ్చులకో పోయే ప్రభుత్వం కాదు. పేదవాడికి మంచి జరిగే ఏ కార్యక్రమంలోనైనా ఈ ప్రభుత్వం గతంలో ఉంది, ఇప్పుడు ఉంటది, మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మీ దీవెనలతో అధికారం వస్తది. అప్పుడు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఈరోజు ఎవరెస్ట్ అధిరోహకురాలు మలావత్ పూర్ణకు ఫోన్ చేసి మాట్లాడారు. అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి గిరిపుత్రికగా పేరు తెచ్చుకున్న మలావత్ పూర్ణ తండ్రి దేవిదాస్ కన్నుమూయడంతో కేటీఆర్ ఆమెను ఓదార్చారు. జూబ్లీహిల్స్ ఎన్నికల బిజీలో ఉన్నప్పటికీ ఈ విషాద వార్త తెలుసుకుని వెంటనే నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పాకాల గ్రామంలో ఉన్న పూర్ణకు కాల్ చేశారు. పూర్ణ తండ్రి మరణం పట్ల ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పూర్ణకు ధైర్యం చెప్పిన కేటీఆర్ త్వరలోనే స్వయంగా వచ్చి ఆమె కుటుంబాన్ని కలవనున్నట్లు హామీ ఇచ్చారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం అభిషేక సేవలో మంత్రి నారాయణ, సింగపూర్ మంత్రి Shanmugam, Malaysia M P Ganapathirao, M L A Sudheer Reddy వేరువేరుగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
అందరూ నమస్కారం. ఈరోజు స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. స్వామివారికి వస్త్రం ఈ వస్త్రం ఇవ్వడం జరిగింది. మేము ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి, పదిహేను సంవత్సరాలు అయింది పెళ్ళి, సో ఫిఫ్టీన్త్ మైల్ స్టోన్ కాబట్టి స్వామివారి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకొని వెళ్దామని వచ్చాం.
కేరళ రాష్ట్రంలోని పళకాడు జిల్లాలోని ఎలేవంచేరి గ్రామంలో రైతులు సాగు చేస్తున్న కూరగాయల తోటలను కేరళ వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి కమిషన్ బృందం పరిశీలిస్తోంది. ఉద్యాన పంటల సాగు లాభాలపై కేరళ రాష్ట్రంలో అధ్యయనం చేయడానికి అధికారులు కలిసి అధికారులతో కలిసి రైతు కమిషన్ బృందం వెళ్లింది. కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, సభ్యులు కేవీఎన్ రెడ్డి, గోపాల్ రెడ్డి, గడుగు గంగాధర్, భవానీరెడ్డి, మెంబర్ సెక్రటరీ గోపాల్, వ్యవసాయ హార్టికల్చర్ అధికారులు ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ విస్తృతంగా పర్యటించారు. గణుగులంపల్లిలో పదవ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ మెటీరియల్స్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు చెక్లను అందజేశారు. అన్నపురెడ్డిపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించి అశ్వారావుపేట మండలంలో నిర్మాణాలు పూర్తి చేసుకున్న ఇందిరమ్మ ఇళ్లలో గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. అశ్వారావుపేట మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీశారు. మినీ స్టేడియం, సెంట్రల్ లైటింగ్ రోడ్ల విస్తరణ పనుల వివరాలు సంబంధించి అధికారులతో చర్చించారు.
ఆయన వెళ్ళాలి మీరు ఏం కోరుకోవద్దని చెప్పండి. ఎవరు వచ్చినా చిన్నబాబు తమ్ముడు అంటే నిరుపేదలు ఇంకా నా దగ్గర చెక్కులు ఉన్నాయి, అన్ని మండలాలు ఇస్తూ తిరుగుతా ఉన్నా. కాబట్టి మంచి పథకం ఉంది.
పల్నాడు జిల్లాలో పోలీసుల సమగ్ర కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు. పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు కారంపూడి పోలీస్ స్టేషన్ పరిధిలోని పేట సన్నెగండ్ల గ్రామంలో విస్తృత కార్డన్ సర్చ్ చేపట్టారు. రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్స్, పాత కేసుల నిందితులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. తనిఖీల్లో పత్రాలు లేని ముప్పై మూడు బైక్లు, ఘాతాల కర్రలు, కత్తులు, కొరవళ్లు, గుణపాలు స్వాధీనం చేసుకున్నారు. గ్రామస్తులతో సమావేశం నిర్వహించి శాంతి భద్రతలపై అవగాహన కల్పించారు.
జరిగింది. దీంట్లో ఈరోజు సెవెన్ ఎస్ఐస్ని యూజ్ చేసాం విత్ the teams. అలానే ఒక four inspectors of the police వచ్చున్నారు. అందరూ కూడా సెవెన్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు. ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ నూక్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది. అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము. పెట్టుకున్నాక ఈ రోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము. నైఫ్స్, అట్లానే గొడ్లు, పార్లు, ఇవన్నీ కూడా, కత్తులు కూడా ఉన్నాయి. ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ కాకుండా మిగతా ఏదైతే ఉన్నాయో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే దగ్గర దగ్గర ఒక thirty three vehicles so far documents లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చిన్నాము. ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. లేని వెహికల్స్ మీద మేము వన్ జీరో టూ సిఆర్పి.
అనకాపల్లి జిల్లాలో తిమ్మరాజుపేటలో ఉన్న డావిన్సీ స్కూల్లో ఈత కొలనులో పడి విద్యార్థి మృతి చెందాడు. అయితే పాఠశాల నిర్వాహకులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచి మిగిలిన విద్యార్థులను యథావిధిగా ఇళ్లకు పంపించేశారు. బాలుడి మృతదేహాన్ని ఈత కొలను పక్కన వదిలేసి స్కూలుకు తాళాలు వేసి ఎవరిదారిన వారు వెళ్లిపోయారు. స్కూలు బస్సులో పెద్ద కుమారుడు ఇంటికి వచ్చి చిన్న కుమారుడు రాకపోవడంతో తల్లి కుటుంబ సభ్యులు ఆందోళనతో పాఠశాలకు వెళ్లారు. అక్కడ విగతజీవిగా పడి ఉన్న కుమారుడిని చూసి బోరున విలపించారు. పాఠశాల నిర్వాహకులు ఎవరూ అందుబాటులో లేకపోవడంతో ఆందోళనకు దిగారు.
వాళ్ళు నేరుగా వచ్చేవరకు కూడా చెప్పలేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం, ఇందులో యాజమాన్యం నిర్లక్ష్యం ఎంత ఉందో ఇదవుతుందండి.
నేరుగా నాకు వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు సార్. అది
ఒక మనిషి ప్రాణాలు ఎంతో ఎంతో వాళ్ళు మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి. అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక నలభై నలభై కిలోమీటర్ల దూరం నుండి స్కూల్లో ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. కానీ ఈ యాజమాన్యం నిర్లక్ష్యం వలన ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేశారండి. భవిష్యత్తులో ఇలా ఇలా వదిలేసినట్లయితే చాలామంది పిల్లలు కూడా ఇదో ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి. నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి. కలెక్టర్ గారు వెంటనే తక్షణమే స్పందించి గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజులు ఏ విధంగా వసూలు చేస్తున్నారు, ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, ఒక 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 చిన్న పిల్లోడిని స్విమ్మింగ్ పూల్లో వేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి. అంటే ఒకరైతే అందరిని చూడలేరు, కానీ మొదటి బ్యాచ్ పిల్లోడినే మూడో బ్యాచ్ వరకు చూడలేదటండి. ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లోడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి. ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తప్పిపోతాడో ఆ విధంగా ఒక స్కూలు, ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి. కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం. దీనికి విద్యా వ్యవస్థ, డిఈఓ గారు, అలాగే పోలీసు వ్యవస్థ, ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారండి.
మొత్తం అందరూ ఖాళీ చేసి చెప్పలేదండి. మా రూమ్ రూమ్కి ఎతికామండి, మా రూమ్ రూమ్కి ఎతికాం, కానీ కనపడలేదు. కనపడకపోతే నాకు డౌట్ వచ్చింది. స్విమ్మింగ్ పూల్ అలాగనే నిన్న స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాడండి. స్విమ్మింగ్ పూల్కి వెళ్తే బట్టలు అయ్యే మర్చిపోయాడంట. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాడు. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాడంటే ఆహా స్విమ్మింగ్ పూల్ దగ్గర నాకు డౌట్ వచ్చి స్విమ్మింగ్ పూల్ దగ్గర చూడండి అన్నాను. అది కూడా బాబుకు ఒంటి మీద బట్టలు లేవండి. ఇప్పుడు ఎలాగైతే ఉన్నాడు అలాగా మీకు అక్కడ కూడా చూపిస్తాను రండి ఒకసారి. అది కూడా అలాగ వదిలేశారు సార్. వదిలేసి అసలు ఏమీ పట్టించుకోలేదు. హాస్పిటల్కి తీసుకెళ్లారో లేదో తెలదు. ఇలా జరిగింది అలాగానే ఇలా జరిగిందో లేదని కూడా మాకు చెప్పలేదు. మరి దీని సంగతి ఏంటన్నది చెప్పండి. లేకపోతే నేను
తమ గ్రామంలో కొత్తగా పాఠశాల ప్రారంభం కావడంతో గ్రామస్తులంతా థింసా నృత్యాలతో హోరెత్తించారు. చిన్నారులు చిందులేశారు. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం మూలపేట పంచాయతీ జాజులబంధ గ్రామంలో ముప్పై కుటుంబాల గిరిజన ఆదివాసీ కుటుంబాలున్నాయి. ఇక్కడ పాఠశాల భవనం లేకపోవడంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామస్తులే స్వయంగా షెడ్డు నిర్మించారు. మాతృభూమి అనే స్వచ్ఛంద సంస్థ ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయలతో విద్యా సామాగ్రిని సమకూర్చింది. ఆ సంస్థ నిర్వాహకులు పుస్తకాలు పంపిణీ చేశారు. అయితే అన్నీ ఉన్నా తమకు ఉపాధ్యాయుడు మాత్రం లేరంటూ కొన్నాళ్లుగా గ్రామస్తులు ఆందోళన చేస్తూ వచ్చారు. దీంతో జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా స్పందించింది. తక్షణమే జాజులబంద గ్రామానికి స్కూల్ ఏర్పాటు చేయాలంటూ ఏపీ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీని కోరారు. ఫలితంగా D E O P Brahmajirao, alternate school coordinator J Kurmarao, M E O L రాంబాబులు స్కూల్ను ప్రారంభించారు. దీంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. గుంటూరులో శారదా కాలనీలో వరుస ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల కాలనీలో రెండో లైన్లో దొంగలు హల్చల్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇళ్లలో శారదా కాలనీలోనే పదహారవ లైన్లో పిల్లల్ని ఎత్తుకెళ్లేందుకు దొంగలు వచ్చారు. స్థానికులు పట్టుకుని అరండల్పేట పోలీసులకు అప్పగించారు.
వీడియో తీ, ఫోటో తీ.
ఎక్కడ నుంచి వచ్చావు?
యాడ నుండి వచ్చావు చెప్పు, యాడ నుండి చెప్పు, యాడ మీది?
ఎక్కడ నుంచి వచ్చావు?
ఆ?
అన్నా బడిరా. ఎవరా నువ్వు అసలు?
మాస్కులు పెట్టుకొని మాధ్యమంలో అసలు ఎవరు నువ్వు? అసలు ఎవర్రా? చెప్పులు గిప్పులు పిచ్చోడు అయితే
నీ పేరేం పేరు?
సతీష్ సతీష్
చెప్పులు వేసుకోకుండా.
ఎక్కడి నుంచి వచ్చావు?
ఏం తర్వాత మైండ్.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి four sides TV.